ఈరోజు కాకుండా రేపైనా తెలుగుదేశం పార్టీ నాయకత్వ మార్పు జరగాల్సిందే. చంద్రబాబు నాయుడు గారి చేతిలో నుంచి నారా లోకేష్ గారి చేతిలోకి అదైతే రాక తప్పదు, అంగీకరించాల్సిన ఫ్యాక్టే. సో ఆ దిశగా ఆల్రెడీ గ్రౌండ్ వర్క్ కూడా అయిపోయింది. మంత్రివర్గంలో అయినా, నామినేటెడ్ పదవుల్లో అయినా, పార్టీ పదవుల్లో అయినా నారా లోకేష్ గారిది కంప్లీట్ పై చేయి అయ్యింది అని టీడీపీ వర్గాలకు తెలుసు, అందరికీ తెలుసు, జరుగుతున్నది అదే. And of course Nara Lokesh గారు కూడా ఓపెన్గానే చెబుతూ ఉన్నారనుకోండి, సీనియర్లకు తప్పుకోవాలి, కొత్త నాయకత్వానికి బాధ్యతలు ఇవ్వాలి, యువతను ఎంకరేజ్ చేయాలి అని. సో మొత్తం మీద నారా లోకేష్ గారి చేతులకి పార్టీ కంప్లీట్గా వచ్చి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ట్రాన్స్ఫర్ జరగాలి లీడర్షిప్ అని మొత్తం అంతా ఎక్కడికక్కడ సెట్ చేసుకుంటూ వస్తున్నారు. ఏదో ఒక అర్ధరాత్రి ఆ నాయకత్వ మార్పు అయితే ఖచ్చితంగా జరిగిపోతుంది. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ వర్గాల నుంచి భిన్న స్వరాలు లేకపోలేదు. ఇప్పటికిప్పుడు ఆ స్వరాలు బయటకు రాకపోయినా ఏదో ఒక సమయంలో అయితే డెఫినెట్లీ ఆ భిన్న స్వరాలు రీసౌండ్ ఇస్తే మీరు చూస్తూ ఉండండి. ఆ భిన్న స్వరాలు మొదటి ఆప్షన్ ఏమొస్తాయి? తెలుగుదేశం పార్టీ లీడర్షిప్ నారా లోకేష్ గారి చేతుల్లోకి కాదు, జూనియర్ ఎన్టీఆర్ చేతుల్లోకి రావాలి అనే ఆ స్వరాలు అయితే డెఫినెట్లీ వస్తాయి. ఇదేమీ అతిశయోక్తి కాదు, ఇదేమి ఎవరికి తెలియని ఫ్యాక్ట్ కూడా కాదు, అందరికీ తెలిసిన విషయమే. నారా లోకేష్ గారి చేతిలోకి కాదు, జూనియర్ ఎన్టీఆర్ చేతిలోకి రావాలని చెప్పి ఈ స్వరాలు వస్తాయి. ఎవరికైతే తెలుగుదేశం పార్టీలో గుర్తింపు దక్కకపోయినా, లేకపోతే నారా లోకేష్ గారి నాయకత్వాన్ని అంగీకరించే పరిస్థితి లేకపోయినా ఇటువంటి డిమాండ్స్ రావచ్చు. సో ఇటువంటివన్నీ ముందే చక్కదిద్దుతూ వస్తూ ఉన్నారు లోకేష్ గారి నాయకత్వానికి ఇబ్బంది లేకుండా. ఈ క్రమంలో తాజాగా జరిగినటువంటి ఒక సంఘటన, ఒక విజువల్, ఒక డిఫరెంట్ చర్చకైతే మళ్ళీ టీడీపీలో కూడా కారణమైంది. అదేంది అంటే అందరికీ తెలుసు జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ బేసిక్గా రాజకీయంగా సైలెంట్గా ఉన్నారు. ఎక్కడా కూడా ఎవరు కూడా పొలిటికల్ కమెంట్స్ ఏమీ చేయడం లేదు. వాళ్ళ సినిమాలు ఏవో వాళ్ళు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. మొన్న ఎన్నికలకు ముందు ఒక ఇంటర్వ్యూలో కళ్యాణ్ రామ్ని మీరు ఏ పార్టీకి ఓటేయబోతున్నారు రాబోయే ఎన్నికల్లో అని అడిగినా, సరే మేము ఒకసారి ఆలోచించుకొని చూసి ఓటేస్తాము అని చెప్పి అన్నారు. అప్పుడు కూడా టీడీపీకి ఓటేస్తామనాలి కదా, వాళ్ళ తాత పార్టీకి ఓటేస్తామనాలి కదా, ఎందుకు అనలేదు అని టీడీపీ వర్గాలు చాలా ఆగ్రహం వ్యక్తం చేసే వాళ్ళ మీద. ఇదంతా ఓకే. తాజాగా తాను నటిస్తున్నటువంటి సినిమా అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి అనే సినిమా ఒక పాట రిలీజ్ కోసం నరసరావుపేట వెళ్తే అక్కడ సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు వీళ్ళు ర్యాలీ చేశారు భారీగానే. సో తెలుగుదేశం జెండాలు ఊపుతూ కనిపించాయి. ఎక్కడో దూరంగా తెలుగుదేశం పార్టీ జెండా ఊపుతూ కనిపిస్తే నారా లోకేష్ గారు ఆ జెండాను దగ్గరికి పిలిపించుకొని, ఎక్కడో ఊపుతుంటే దాని దగ్గరికి పిలిపించుకొని ఆ జెండాను ఓపెన్ టాప్ జీపుల నుంచి ఊపుతూ కనిపించారు. ఎక్కడో ఉన్న జెండాను దగ్గరకు తీసుకొని మరి.
డెఫినెట్లీ ఇది ఒక చర్చకు కారణం ఖచ్చితంగా అవుతుంది. ఎందుకన అంటే బేసిక్గా జూనియర్ ఎన్టీఆర్ ప్లస్ కళ్యాణ్ రామ్ ఒకే లైన్ మీద ఉన్నారు, అన్నదమ్ములు చాలా కలిసిమెలిసే ఉన్నారు, రాజకీయంగా దూరం ఉన్నారు. సో ఇప్పుడు కళ్యాణ్ రామ్ ఆ జెండాను దగ్గరకు పిలిపించుకొని మరీ ఊపారు అని అంటే దాని అర్థం ఏంటి? మళ్ళీ తెలుగుదేశం పార్టీ లైన్లోకి వీళ్ళు వస్తూ ఉన్న, అంటే తెలుగుదేశం పార్టీని ఓన్ చేసుకునే ప్రయత్నాలా? అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి మద్దతు పలుకుతూ ఉన్నారా? లేకపోతే భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ మాదే అని చెప్పి ఏమన్నా నాయకత్వానికి పోటీ రావచ్చా? కొట్టిపడేయలేము. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి లీడర్షిప్కి చంద్రబాబు గారి తర్వాత ఈరోజు కాకుండా సమీప భవిష్యత్తులో అయినా పోటీ రావచ్చా జూనియర్ ఎన్టీఆర్ నుండి? సో ఎప్పటికైనా ఈ తెలుగుదేశం పార్టీ మా చేతుల్లోకి రావాల్సిందే అనే సంకేతాలు ఏమైనా కళ్యాణ్ రామ్ పంపించారా? లేకపోతే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఏదైతే ఉందో దానికి మద్దతుగా అదేమైనా కనుక ఊపారా? లేకపోతే ఎందుకు సినిమా పరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా తను సినిమా కోణంలోనే ప్రస్తుతం ప్రభుత్వాన్ని వీలే నడుపుతూ ఉన్నారు కాబట్టి టికెట్ల ప్రైస్ ఇంప్రూవ్ అంటే ఇంక్రీజ్ చేయడమో లేకుంటే మరొకటి మరొకటి ఏదో కోణంలో ఎందుకు లేనిపోని ఇబ్బందులు అని చెప్పి ఏమైనా కనుక జెండా ఊపారా? ఏదో ఒక కారణం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సినిమా కోణమా, ప్రస్తుత నాయకత్వానికి మద్దతు కోణమా, భవిష్యత్తులో నాయకత్వం మాదే అనే కోణమా? ఏదో ఒకటి లేకుండా అయితే దూరంగా ఊపుతున్న జెండాను దగ్గరకు తీసుకుని ఊపారు కదా. ఇటువంటి సన్నివేశాలు ఇంతకుముందు చాలామంది చాలా దగ్గర జరిగాయి, ఎప్పుడు వాళ్ళు ఈ విధంగా చేయలేదు ఈ మధ్య. మరి ఈ మూడిట్లో ఏదో ఒకటి కావచ్చు. బట్ ఒకటైతే ఫ్యాక్ట్లేండి, తెలుగుదేశం పార్టీ నాయకత్వం మార్పులు జరిగి ఆ తర్వాత నెక్స్ట్ ఏదైనా ఒక ఎన్నికలను ఫేస్ చేసిన తర్వాత అప్పుడు ఏ విధంగా లోకేష్ గారి నాయకత్వం స్టేబుల్గా ఉంది అనే దాని మీద టీడీపీ ఎవరి చేతుల్లోకి వెళ్తుంది, టీడీపీ భవిష్యత్తు ఏంటి, చాలా విషయాలు ఆధారపడి ఉంటాయి. చూద్దాం.